హాయ్ ఫ్రెండ్స్, ఇవి జాడీలండి. అవును జాడీలే, దీంట్లో స్పెషల్ ఏంటి? పచ్చడి జాడీలు అంటారు కదండి. నిజమే, పచ్చడి జాడీలే. కానీ దీంట్లో మనము పెరుగు తోడేసుకుంటే మాత్రం ఏమన్నా టేస్ట్ వస్తుందా అండి? చాలా చాలా బాగుంటుంది. స్టీల్ గిన్నెలో వేసిన దానికన్నా జాడీలల్లో చిన్న గురిగిలల్లో తోడేస్తే చాలా బాగుంటుందండి. చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఇలాంటి జాడీలల్లో చిన్న చిన్న గురిగిలల్లో పెరుగు తోడేసేది. మంచి తీయగా భలే టేస్ట్ ఉండేదండి. అందుకోసమని నేను పచ్చడి కోసం కాదండి, ఉత్తి పెరుగు తోడేసుకోవడం కోసమని జాడీ మాత్రం కొన్నానండి, చిన్నది. అదిగోండి తోడేస్తున్నాను, ఎంత బాగుంటుందండి టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. మనం స్టీల్ గిన్నెలో వేసుకున్న దానికన్నా ఈ జాడీలలో గురిగిళ్ళల్లో తోడేసుకున్న పెరుగు చాలా టేస్ట్ వస్తుందండి. నేను అందుకనే తీసుకొచ్చాను. అదిగో చూడండి, ఒక్కసారి మీరు ట్రై చేయండి. నేను చెప్పింది అబద్ధమో నిజమో మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఎండాకాలం కదండి, మనము పెరుగు మాత్రము గడ్డలాగా వేయొద్దండి. దాన్ని పెరుగు అనేది గడ్డగా ఉంటే కొంచెము చిత్త కొట్టేసి మనము దాంట్లో జాడీలో వేసుకుందామండి. మీకోసం అనైతే నేనైతే చూపిస్తున్నాను. అదిగోండి, చిన్న ఎండాకాలం కొంచెం వేసినా చాలండి, తోడుకుంటుంది. ఇప్పటికి ఎక్కువనే అయింది అది. ఇగో అంత కూడా అవసరం లేదు, నేను వేసేసాను. అదిగో మనము రేపు పొద్దుట చూద్దామండి. ఇప్పుడు తోడేసుకున్నాం కదా మనము, రేపు పొద్దుట చూద్దాము పెరుగు ఎలా తోడుకుంటుంది, ఎలా ఉంటుందో. నిజంగా చాలా టేస్ట్ వస్తుందండి. నేనైతే అందుకోసం అయితే దీంట్లో అయితే చిన్న జాడీ అయితే కొనుక్కొచ్చాను. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఇంట్లోనే తోడేసుకుంటారు మీరు. స్టీల్ దాంట్లో కన్నా దీంట్లో చాలా బాగుంటుంది. మనము రాత్రి పెరుగు తోడేసాం కదండి, ఇప్పుడు చూద్దాము ఎలా తోడుకుందో. కానీ దీంట్లో తోడేసిన పెరుగు మాత్రం చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. నిజంగా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. చూస్తున్నారు కదండి ఎంత గడ్డలాగా తోడుకుందో. తోడుకోవడమే కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. జాడీలో వేసిన తోడేసిన పెరుగును గురిగిలో తోడేసిన పెరుగు చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అదిగో చూస్తున్నారు కదా గడ్డలాగా ఎంత బాగా అయిందో పెరుగు, ఎంత బాగా తోడుకుంది, అంతే టేస్ట్ ఉంటుంది.